అంటే వాళ్ళకి అలవాటైన విద్య ఏంటంటే మన ఆధారాలు లేని ఆరోపణలు చేస్తారు. దేనికి ఆధారాలు ఉండవు. ప్యాకేజ్ తీసుకున్నాను అంటారు, చూపించమనండి, చెప్పమనండి, ఎక్కడ ఏంటి ఎలా. మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఒక్క నిమిషం పూర్తి చేయను. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళే, సిఐడి వాళ్ళే, సిఐఎస్ఎల్ వాళ్ళే, ఎస్బి వాళ్ళే, నిరూపించమనండి అబ్బా. ఎందుకు ఈ గోల? ఏం నిరూపించకుండా ఊకే మాట్లాడుతూ ఉంటే వినేదానికి ఎవరు సిద్ధంగా లేరు.
సార్, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది, మంత్రుల ద్వారా, ఎమ్మెల్యేల ద్వారా, వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియాలో కూడా.
మా మామగారు డైలాగ్ గుర్తొస్తుంది, భయం మా బయలుదేరడం లేదు. ఎందుకు భయపడతామండి? ఏం తప్పు చేసామని భయపడతామండి? ఇక్కడ ఎందుకు భయపడాలి మేము?
దెబ్బకు దెబ్బ, వేటుకు వేటే. ఇక్కడి నుంచి
ఎందుకు భయపడాలి? ఏం తప్పు చేశామని?
తప్పు చేశాడు దేవుడికే భయపడ్డాడు.
సార్, రాష్ట్రంలో జరుగుతున్న తాజా పరిణామాలపై బీజేపీ పెద్దలకి
సార్ సార్ పోరాటం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఏమైనా చెప్తారు?
కేసులు జైలుకి
ఒక్క నిమిషం.
పోరాటం ఆగదు అన్నారు.
భయపడాల్సింది వాళ్ళు.
రేపు రానున్న రోజుల్లో భువనేశ్వర్ గారు కానీ వీళ్ళ బ్రాహ్మణ్ గారు కానీ పాదయాత్రలో పాల్గొనే అవకాశం ఉంది.
అరే ఎప్పుడు బయటికి రాని మహిళల గురించి ఎట్లా మాడతాం స్వామి? రాజకీయాలు ఎప్పుడన్నా మా అమ్మని చూసారా, బ్రహ్మని చూసారా? ఛాన్స్ ఇస్తే నన్ను రాజకీయాల నుంచి బయటికి లాక్కునే వాళ్ళు. సో వాళ్ళు రాజకీయాలకు ఎప్పుడు దూరంగా ఉన్నవాళ్ళు.
అంటే బయట వ్యక్తిగతంగా ఇది ప్రచారం అవుతుంది ఈ టైంలో.
అదే ఇప్పుడు
ఈ టైంలో ప్రజలు కోరుకుంటున్నారు, నిజానికి రావాలని కోరుకుంటున్నారు.
సార్ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అనుభవం ఉన్న వ్యక్తి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవ్వాల్సిన సమయం ఇది. సో దానికి చేయాల్సిన పోరాటం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసికట్టుగా చేస్తుంది, దాంట్లో డౌట్.
సార్, టీడీపీ జనసేన తాజా పొత్తు కలయికని క్యాడర్, రెండు పార్టీల క్యాడర్ ఎలా రిసీవ్ చేసుకోబోతాం?
అది మీరు కార్యకర్తలు అడిగితే బాగుంటుందమ్మా. నేను
జనసేన వైపు నుంచి హ్యాపీగా ఉన్నారు.
ఒక్క నిమిషం, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను అందరినీ, కార్యకర్తలందరూ కూడా గతంలో కలుసుకోవడం జరిగింది. ఎస్, కలిసికట్టుగా పోరాడాలి, ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా మనం పోరాడాలి అనేది అందరి అభిప్రాయం. సో అందరి అభిప్రాయం మేరకు కూడా బాబు గారు కూడా అందరితో గతంలోనే మాట్లాడారు. ఇప్పుడు సమయం ఆశ్రయించింది అనిపించింది. ఎందుకంటే ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించేశారు. మీరే అన్నారు రేపో మాపో నన్ను కూడా పంపిస్తారని. వాళ్ళ ఎంపీలు మంత్రులే కాళ్ళు ఎగరేసుకుని నెక్స్ట్ లోకేష్, నెక్స్ట్ లోకేష్ ఇట్లా. నేను మనసాక్షి ఏనాడు తప్పు చేయలేదు, చేయాల్సిన అవసరం నాకు అంతకన్నా లేదు. అయ్యా మా హెరిటేజ్ కంపెనీ మార్కెట్ క్యాప్ 2500 కోట్లు ఈరోజు, 2500 క్రోర్ మార్కెట్ క్యాప్. ఈ స్కిల్ డెవలప్మెంట్ అవినీతి మాకేమైనా అవసరమా? అవసరమా? అంత డబ్బులు కావాలనుకుంటే ఒక 10% అమ్ముకుంటే మాకెంత వస్తుంది? 250 కోట్లు వస్తుంది. మాకు అవసరమా ఇది?
ఇలాంటి అవినీతి చేయాల్సిన అవసరం మాకెందుకు వస్తుంది? సో నేను మంత్రిగా దాదాపు 2000 ఫైల్స్ క్లియర్ చేసినట్టున్నా 2.5 సంవత్సరాలు 4 నెలల్లో. ఏనాడు తప్పు చేయాలి?
సార్, పూర్వం
తెలంగాణలో బండి సంజయ్ నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు బాబు గారి అరెస్టుకి సంబంధించి, రాష్ట్రంలో ప్రజలు తిరగబడే పరిస్థితి వస్తుంది త్వరలో అని. అలాగే కిషన్ రెడ్డి కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారంటే బీజేపీ నుంచి మోరల్ సపోర్ట్ వస్తున్నట్టు భావిస్తున్నారు.
అయ్యగారు, దేశంలో ఉన్న దాదాపు అన్ని రాజకీయ పార్టీలు మేము చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడతాము అని చాలా స్పష్టంగా చెప్పారు.
ఖండించు.
మన రాష్ట్రంకి అంటే మీరు చూస్తే రజనీకాంత్ గారు కూడా స్వయంగా నాకు ఫోన్ చేసి కంటిన్యూ your fight brother అని చెప్తే దానికన్నా వ్యాలిడేషన్ ఏం కావాలండి? అంటే అందరూ అక్రాస్ బోర్డ్, మమతా బెనర్జీ గారు, అఖిలేష్ యాదవ్ గారు, ఫరూక్ అబ్దుల్లా గారు, అందరూ రోడ్డెక్కి కుమారస్వామి గారు స్వయంగా నాకు ఫోన్ చేసి మాట్లాడటం కూడా జరిగింది.
మమతా బెనర్జీ గారు
అందరూ ఇది అన్యాయం, చంద్రబాబు నాయుడు గారు నీకన్నా మాకు బాగా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారంటే నమ్మశక్యంగా లేనే లేదు, బీ స్ట్రాంగ్, మళ్ళీ పుల్లి వేటాడడానికి వస్తుందని కూడా వాళ్ళు నాకు చెప్పారు.
ఇటువంటి
అది మాకున్న క్రెడిబిలిటీ.
పొత్తుల ప్రకటన అనేది పూర్వంలో జైలు దగ్గర లేదంటే పోరాటం వాళ్ళు అప్పచెప్పేవారండి. లేదు ఇప్పుడు మళ్ళీ ఇదే సమయంలో జైలు దగ్గర ఈ పొత్తుల కోసం ప్రకటించడం ఏ రకంగా చూడొచ్చు?
జైలు వేదిక.
ఐక్య పోరాటానికి.
జైలు వేదిక.
ఒక్క నిమిషం అండి, అలాంటి వ్యక్తి, ఏం తప్పు చేయని వ్యక్తి లోపలేశారు కనుకనే ఈరోజు మా నిర్ణయాలన్నీ ఆ గేట్ బయట తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
సార్, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో పొత్తులో ఉన్నారు. అయితే ఇప్పుడు మీతో కలిసి పనిచేస్తా అంటున్నారు. బీజేపీని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ఈ అంశం ఏమన్నా చంద్రబాబు గారి దగ్గర చర్చకు వచ్చింది?
చంద్రబాబు నాయుడు గారి దగ్గర వచ్చిన ఏకైక చర్చ, కలిసికట్టుగా ప్రజల కోసం ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా మనందరం పోరాడాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అవుతే, రేపు లోకేష్ అవుతే, ఎల్లుండి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తికే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రక్షణ లేకపోతే ఇంకా సామాన్యులు రోడ్డు పైన తిరిగే పరిస్థితి ఉంటుందా?
పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తినే రోడ్డు పైన ఆపేసి చివరికి ఆయన రోడ్డు పైన పడుకుంటేనే ఎలా చేశారంటే, సామాన్యులు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే పరిస్థితి ఉంటుందా? ఆంధ్ర రాష్ట్రంలో తిరిగే పరిస్థితి ఉంటుందా? ఈ సైకో ముఖ్యమంత్రిని శాశ్వతంగా ఇంటికి పంపించే లక్ష్యంతోనే, ప్రజల్ని ఈ సైకో ముఖ్యమంత్రి దగ్గర నుంచి కాపాడే లక్ష్యంలోనే ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి ఒక సివిల్ వార్ ప్రకటిస్తాం జరిగింది.